వానకాలం పంటను రోహిణి కార్తెలో నారుమలు పోసుకుంటే, మృగశిర కార్తె, ఆరుద్ర కార్తెలో నాటు వేసుకుంటే పంట దిగుబడి బాగా వస్తుంది, రోగాలు తగ్గుతాయి. దాంతోపాటు మళ్ళా రెండో పంట కూడా ముందు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వడగళ్ల వాన, ఏప్రిల్ పడేటువంటి వడగళ్ల వాన దెబ్బ నుంచి మనం తప్పించుకోవచ్చు. అంటే మార్చి మాసంలోనే కోతలు అయిపోతే రెండో యాసంగి పంట కూడా. యాసంగి పంట మార్చి లోపల కోతలు కావాలంటే ఈ వానకాలం పంట జూన్లో నీరు వదిలిపెట్టాలి. ఈ జూన్లో నీరు వదిలిపెడితే నార్మల్ పోసుకున్నటువంటి వారు ఇప్పుడు ముదిరిపోతున్నాయి. 30 రోజుల కంటే ఎక్కువ నారుమడి ముదిరిపోతే నాటుకు రాదు, గనే వస్తుంది, ఇరిగిపోతుంది తెంపితే, పీకితే. ఒక రైతుగా నాకు అనుభవం ఉంది. 30-35 రోజుల మధ్యనే నారుమడి పీకేయాలి, నాటేసుకోవాలి. సో రైతులందరూ ఇప్పటికే 40 రోజుల క్రితం నారుమడి పోసుకున్నారు, ఇప్పటికే ముదిరిపోతా ఉన్నాయి. ఈ 10 మండలాల పరిధిలో నారుమడు వేసుకున్నటువంటి వాళ్ళు, నారుమడి ముదిరిపోతున్న రైతులకు అనేక దఫాలుగా ఫోన్లు వస్తూ ఉన్నాయి. సార్, పోయినసారి వదిలిపెడితే నాటేసుకున్నాం, ఈసారి కూడా వదిలిపెడితే నాటేసుకుంటాం అని అంటే ఇది సమయం కాబట్టి వదిలిపెడితే బాగుంటుందని స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు లక్ష్మీకాంత్ గారు ఈ విషయాన్ని చర్చించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే రైతుకున్న అవసరాలను వారి దృష్టి తీసుకెళ్లినప్పుడు నిజాం సాగర్ ఎంత వాటర్ ఉందనేది తెలుసుకొని మొన్న ఉదయం మాట్లాడిన తర్వాత నిన్న సంబంధిత అధికారులతో చర్చించి ఎంత మేరకు నీళ్లు వదిలిపెట్టగలుగుతాం, తర్వాత తదుపరి ఏం చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో నిన్న ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, ఇరిగేషన్ అధికారులతో వారికి సూచనలు చేశారు. అధికారుల యొక్క సూచనలతో, ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో ఈరోజు వానకాలం పంటల కోసం నిజాం సాగర్ ఆయకట్టుదారులకు నీటి విడుదల చేయడానికి ఈరోజు వచ్చాం. ఈ నీటి విడుదల ఈ రోజు నుంచి కొనసాగుతుంది. అయితే మన నిజాం సాగర్ కెపాసిటీ 17.6 టీఎంసీలు, కానీ ఈరోజు మనకు అందుబాటులో ఉన్నది 4.3 టీఎంసీ. గత సంవత్సరం కూడా 5 టీఎంసీలు ఉండే, 4.9 టీఎంసీ ఉండే. 21 జూన్ నాడు వదిలిపెట్టాం, ఇదే సమయాన్ని వదిలిపెట్టాం. నార్మల్లో పెరిగినటువంటి 90% నార్మల్ అయిపోయినాయి, నాట్లేసుకుంటా ఉన్నారు. అదే పద్ధతిని ఈసారి కూడా నార్మల్ పెరుగుతున్నటువంటి వారు, ముదురుతున్నటువంటి వారికి నీరు వదిలిపెట్టడానికి ఈరోజు వచ్చాం.
ఇప్పుడే నీరు వదిలిపెడతాం. వదిలిపెట్టే కంటే ముందు మీకు కూడా వివరాలు తెలవాలి కాబట్టి, ప్రెస్ ద్వారా రైతులు కూడా తెలుసుకోవాలి కాబట్టి, ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి నీరు చీఫ్ ఇంజనీర్ గారు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా 4.6 టీఎంసీలు నీళ్లు ఉన్నాయి, 4.3 టీఎంసీలు. అయితే కొంత డెడ్ వాటర్ ఉంటుంది, బయటకు రాదు అది. అది ఓను 3.6 టీఎంసీ వాటర్ మనకు అందుబాటులో ఉంది. దాన్ని రైతులకు సద్వినియోగపరచుకోవటానికి ఈ రోజు నుంచి విడుదల ప్రారంభిస్తే సక్సెస్ఫుల్ గా పంటలు పండుతాయి. దాని తదుపరి ఒకవేళ నీటి ప్రవాహం నిజాం సాగర్లో వర్షాలు పడి రాకపోతే, నాకైతే నమ్మకం ఉంది, అంతా నవ్వుతుండొచ్చు. నేను చాలా సందర్భాల్లో మీటింగ్లో అంటే కూడా అధికారులు నాయకులు నవ్వారు కూడా. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ నిజాం సాగర్ వదిలిపెట్టండి తెల్లారి వర్షం పడుతుందంటే ఆహా నవ్వారు. అది ప్రాక్టికల్గా ఎందుకో మన నిజాం సాగర్కు వర్షానికి సంబంధం ఉన్నది, అవినాభావ సంబంధం ఉన్నది. సో నిజాం సాగర్ వదిలిపెడితే కాలం వర్షం పడుతుందని ఒక అనవాయితీ ఉంది, సాంప్రదాయం ఉంది, సెంటిమెంట్ ఉంది కాబట్టి వర్షం పడుతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి రాని పరిస్థితిలో ముఖ్యమంత్రి గారికి అధికారులు కూడా నివేదించారు. కొండపోచమ్మ సాగర్లో కొన్ని నీళ్లున్నాయి, వాటిని కూడా అవసరాల నిమిత్తం అవసరం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిగణలోకి తీసుకొని అవసరం వచ్చినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కూడా ఒక 2 టీఎంసీ నీటిని పోయినసారి అంతకంటే ముందు కూడా వదిలాం. మన 1.6 టీఎంసీ ఇంత వచ్చింది, దీనికి 1.6 టీఎంసీ ఒకసారి తక్కువ తెచ్చుకున్నాం గత ప్రభుత్వ హయాంలో. ఆనాడు ముఖ్యమంత్రి గారి ఆదేశ ప్రకారంగా ఆనాడు కూడా దాన్ని మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి యొక్క సూచన మేరకు కొండపోచమ్మ సాగర్ నుంచి ఆ నీటిని కూడా తెచ్చుకుంటానికి అవకాశం ఉంది. అయితే రైతులు దయచేసి వదిలిన నీటిని ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఈ రోజుతో ప్రారంభించబడేటువంటి యొక్క మొదటి విడత నీటి విడుదల నార్మల్ పోసుకున్న నాటు వేసుకుంటారు కాబట్టి వాస్తవంగా 10 రోజులు రొటేషన్ సరిపోదు. 15 రోజులు 15 డేస్ రొటేషన్ నడుస్తుంది. 1400 క్యూసెక్స్ తో అప్ టు అలీసాగర్ 1,30,000 ఎకరాల ఇన్ఫ్లో అవుట్ఫ్లోతో 15 రోజులు నడుస్తుంది. దాంతో 1.8 టీఎంసీ ఖర్చు అవుతుంది. ఎవాపర్ లాస్ అన్ని పోగా 1.8 టీఎంసీ ఖర్చు అవుతుంది. మళ్ళా 10 రోజులు గ్యాప్ పెట్టి ఆఫ్ చేసి ఇంకా నార్మల్ పోసుకునే వారికి పోసుకుంటారు. మళ్ళీ వారికి కూడా నాటుకు వస్తాయి పంట పొలాలు పోసుకున్న వారికి కూడా. ఆ నాటుకొచ్చిన వారికి మళ్ళీ అందుబాటులో నీళ్లు తీసుకురావాలి కాబట్టి నార్మల్ పోసుకున్న వారు నారు పెరుగుతానికి కానీ నాటు వేసుకునే అవకాశం వచ్చినప్పుడు 10 రోజులు రొటేషన్ పెట్టి 10 రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ విడత గత సంవత్సరం లాగానే వదిలిపెడతాం. ఆ సెకండ్ విడత వదిలిపెట్టేది 10 రోజులు గ్యాప్ పోము, మళ్ళీ 18 జూలైకి వదిలిపెడతాం.
అంటే 8 జూలై నుంచి 17 జూలై వరకు బంద్ ఉంటుంది కెనాలు. 18 జూలై నుంచి మళ్ళా 10 రోజులు అంటే ఆయకట్టు తగ్గుతుంది కాబట్టి, నాటేసుకున్నటువంటి ఆయకట్టు తగ్గుతుంది కాబట్టి 10 రోజులు వదిలిపెడితే అప్పుడు 1300 క్యూసెక్స్ చొప్పున నీరు విడుదల చేస్తే 1.1 టీఎంసీ ఖర్చు అవుతుంది. అంటే మొత్తంగా 2.9 టీఎంసీ నీరు ఖర్చు అవుతుంది. మనకు నీటి ఉన్నటువంటి నీటిని లభ్యత ఉన్న నీటిలో 3.6 టీఎంసీ వాటర్ బయటకు వస్తుంది. అంటే మనకు 3 టీఎంసీ అవసరం ఉంటే 3.6 టీఎంసీ వాటర్ మనకు అందుబాటులో ఉంది. 2 విడతలకు సరిపడి బరాబర్ నీళ్లు ఉన్నాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ యొక్క 3 టీఎంసీ నీళ్లను విడుదల చేస్తున్నాం.